భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ఒక్క నిమిషం ప్రార్థన. ప్రతిదినము నూతన ప్రేమతోనూ నూతన వాత్సల్యంతోనూ మమ్మల్ని కనికరిస్తున్న మా గొప్ప దేవ, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. నిత్య స్తోత్రార్హుడా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త అయిన దేవ, అద్భుత కార్యాలు చేయు దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ఏసయ్య. ఏసయ్య, ఈ సమయంలోని మణిపూర్ రాష్ట్రంలోని కంగ్పోక్పి అనే జిల్లా కొరకు ప్రార్థన చేస్తున్నాను. నాయన తండ్రి, ఈ జిల్లాలోని తొమ్మిది మండలాలను, 773 గ్రామాలను మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఏసయ్య, ఈ జిల్లాలోని ప్రజలందరి కొరకు ప్రభువా, వారి రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన. ఏసయ్య, ప్రతి ఒక్కరికి మీ సువార్త అందడానికి సహాయం చేయండి ప్రభువా. మీ ప్రేమను పొందుకునే అదృష్టాన్ని దయచేయమని, భాగ్యంను దయచేయమని అడుగుతున్నాం ప్రభువా. ఏసయ్య నాయన ప్రభువా, మిమ్మల్ని రుచి చూచి తెలుసుకోనగలగాలి ప్రభువా. ఆ ప్రజలందరూ ప్రభువా నాయన తండ్రి రక్షణలోకి నడిపింపబడడానికి మీరు సహాయం చేయండి. నాయన తండ్రి, ఆ జిల్లాల్లోని నాయకులు, అధికారులు మంచి పరిపాలన చేయడానికి సహాయం చేయండి ప్రభువా. మంచి ప్రణాళికలు కలిగి ఉండడానికి సహాయం చేయండి ప్రభువా. ప్రజలందరి మేలు కొరకు ప్రభువా వారు పని చేయడానికి సహాయం చేయండి నాయన యేసయ్య. అలాగే ప్రభువా, ఈ ప్రార్థన అంతటిలోనూ ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని, ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోనమని అడుగుతున్నాను నాయన. యేసయ్య, అందరినీ ఆశీర్వదించండి. ఇలాంటి అనేక ప్రార్థనలు బట్టి ప్రభా ఎంతో మందికి ఆశీర్వాదకరంగా ఉండడానికి సహాయం దయచేయమని మహిమ ఘనత మీకే అర్పిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి పొందుకొని ఉన్నాం తండ్రి. ఆమెన్.